నమస్తే అండి, నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. మొన్నే రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ సినిమా మైండ్ గేమ్కి నేను డైరెక్టర్ని. నా దర్శకత్వంలో తెరకెక్కుతున్న మరో సినిమా డేరింగ్ అండ్ డాషింగ్. దీనికి కిషోర్ రామ్ అనే ఇద్దరు ఎన్ఆర్ఐ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా మాకు రావడానికి కారణం mind game cinema. So mind game cinema మమ్మల్ని నమ్మి మాతో ప్రొడ్యూస్ చేసిన వాసు సార్కి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మమ్మల్ని సొంత తమ్ముళ్ళలాగా ఎప్పుడు వచ్చినా, ఏ సాయం కోరి వచ్చినా కూడా మమ్మల్ని సొంత తమ్ముళ్ళగా చూసుకునేది మా అన్నగారు అగస్టస్ సార్. అగస్టస్ సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకునే వేదిక ముఖంగా. ఇంక ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఇందులో <clears throat> ఇది ఒక gangster cinema. Lot of bloodshed, lot of romance, twist turns అన్నీ ఉంటాయి. మంచి థ్రిల్లర్గా రూపొందుతోంది. మైండ్ గేమ్లో రెండు క్యారెక్టర్లతో తనలో ఉన్న ఎబిలిటీని ప్రూవ్ చేసుకున్న young and dynamic hero Sriram ఇందులో మళ్ళీ అంతే పవర్ఫుల్ క్యారెక్టర్ పోషిస్తూ ఉన్నాడు. అతనికి ఈ సినిమా అతన్ని హీరోగా మరొక మెట్టుకు ఎక్కిస్తుంది. అలాగే ఇందులో మైండ్ గేమ్లో ఉన్నట్టే ఇందులో కూడా మిథున్ ప్రియ గారు హీరోయిన్కి ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఆవిడ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ఆవిడతో పాటు మైండ్ గేమ్లో జమ్మలమూడి వీరారెడ్డి క్యారెక్టర్ చేసి చాలా పాపులర్ అయిన వాసు గారు ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. అలాగే Shreyas real estate MD Augustus sir కూడా ఇందులో ఒక మంచి పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళు కాకుండా <clears throat> Gudur నుంచి ఎప్పుడు నా సినిమా రెగ్యులర్గా ఉండే నజీర్, కిషోర్, శ్రీహరి, పీర్ కుమార్ వీళ్ళందరూ కూడా ఇందులో యాక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా ఓపెనింగ్ మన నెల్లూరు రంగనాథ స్వామి టెంపుల్లో, ఎందుకంటే మైండ్ గేమ్ కూడా మాకు సెంటిమెంట్కి అక్కడే జరిగింది ఓపెనింగ్, అదేం సక్సెస్ అయింది మీకు తెలుసు. ఇప్పుడు ఆ సినిమా అలాగే ఇది కూడా ఓపెనింగ్ అక్కడే జరుగుతుంది ఈ ఉగాదికి. సో సినీ ప్రియులందరూ ఆ ఓపెనింగ్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున్ ప్రియ. ఇప్పటి వరకు కూడా మేము చేసిన ప్రాజెక్ట్స్ని ఎంతో ఆదరించారు. ఇది మా డేరింగ్ అండ్ డాషింగ్ అనే పోస్టర్ లాంచ్ అయింది ఇప్పుడు. ఇది మా 9th film. ప్రైమ్లో, అమెజాన్ ప్రైమ్లో సింధూరు మూవీ అనేది ఉంది. సో యూట్యూబ్లో బ్లైండ్ గర్ల్, అలానే రీసెంట్గా లాస్ట్ వీక్ థియేటర్లో mind game blockbuster hit and ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you so much. అలానే స్పెషల్లీ మీడియా మిత్రులకు మా ప్రతి మూవీలో ప్రమోషన్లో ఎంతగానో హెల్ప్ చేస్తున్నారు. అలానే మా శ్రీరామ్ గారితో ఇది నా మూడవ సినిమా. అలానే కిషోర్ శ్రీకృష్ణ గారు ఈ మూవీలో నాకు అవకాశం ఇచ్చారు. Thank you so much sir.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రం ఫస్ట్ లాంచ్ అంటే మైండ్ మన డేరింగ్ అండ్ డాషింగ్ poster launch చేసిన మా శ్రీ అధినేత ఆగస్టు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే కష్టపడి వచ్చాడు ఆయన కూడా. మా కళాకారులు అంటే ఎంతోమంది మాకు సహాయం చేసే వ్యక్తి. ప్రతి సినిమాకు కూడా నాకు అవసరం మామ అంటే బ్రహ్మాండం కళాకారులకు ఏం కావాలని చేసే వ్యక్తి మా ఆగస్టు గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ సినిమాకి ముఖ్య నటీనటులు వాసు గారు, శోభన్ బాబు గారు, మహేంద్ర గారు, మిథున్ ప్రియ గారు అందరూ మాతో ఫస్ట్ నుంచి కూడా వీళ్ళే ఉన్నారు. ఆల్రెడీ ఈ సంవత్సరం కూడా మేము మంచి సినిమా తీసి నెల్లూరులో ఒక నెంబర్ 1 స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సినిమాలో నాకు తమ్ముడుగా విజయవాడ సలీం అనే అబ్బాయి క్యారెక్టర్ చేస్తున్నాడు. మరియు నాకు చెల్లెలుగా మిథున్ ప్రియ గారు చేస్తున్నారు. మరియు ఆగస్ట్ గారు కూడా ఒక మంచి రోల్ చేస్తున్నారని కోరుకుంటాం. మన వాసు గారు చేస్తారు. కిషోర్ గారు డైరెక్షన్లో చేయడం చాలా సంతోషంగా ఉందండి. నాలుగు సినిమాలు తీశానండి. ఇది నాలుగో సినిమా చేస్తున్నాను. డేరింగ్ డాషింగ్ కూడా ఇది త్వరలో స్టార్ట్ చేసి ఉగాది రోజు ఓపెనింగ్ రంగనాథ స్వామి టెంపుల్లో స్పెషల్ గెస్ట్గా ఆగస్ట్ గారు రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. మరి వాసు గారు నిర్మాత గారుగా ఆయన మైండ్ గేమ్ చేసి మాకు ఎప్పుడు కూడా నెల్లూరు రావడం కారణం వాసు గారండి. మహేందర్ గారు, వీళ్ళందరికీ మేము హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ.
డేరింగ్ అండ్ డాషింగ్ అనే ఒక అద్భుతమైనటువంటి చిత్రము పోస్టర్ లాంచ్ కోసం వచ్చున్నాము. ఇది త్వరలో నెల్లూరు పరిసర ప్రాంతాల్లో నెల్లూరు నటీనటుల చేత కృష్ణకిషోర్ గారి డైరెక్షన్లో అద్భుతంగా ఈ సినిమా షూట్ చేయబోతున్నారు. నెల్లూరు జిల్లాలో అనేక మంది చిత్రాలు జరుగుతున్నాయి, అనేక మంది ప్రోత్సహిస్తున్నారు, నటీనటులైతే ఏమి, నిర్మాతలైతే ఏమి. సో నెల్లూరులో కళాకారులకి ఇబ్బంది లేదు, తర్వాత టెక్నీషియన్స్కి ఇబ్బంది లేదు, లొకేషన్స్కి ఇబ్బంది లేదు. అన్నీ సినిమా ఫీల్డ్కి కావాల్సినటువంటి పరిస్థితులు నెల్లూరులో ఉన్నాయి. సో ఎక్కడో హైదరాబాద్, చెన్నైలో కాకుండా నెల్లూరులోనే ఈ సినిమా మొత్తం తీస్తున్నారు కాబట్టి నెల్లూరు ప్రజలందరూ దీన్ని ఆదరించాలా. మన గత మైండ్ గేమ్ సినిమాని అద్భుతంగా ఆదరించిన నెల్లూరు ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సినిమాను కూడా మీరు ఆదరించమని కోరుకున్నాము. సో ఈ యొక్క సినిమా అద్భుతంగా షూట్ అయ్యి అన్ని థియేటర్లు ఆడాలని ఆ భగవంతుని కోరుకుంటూ చేరవచ్చిన పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.